ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. చాలామంది నవగ్రహాల వల్ల, ముఖ్యంగా అందులో శని యొక్క గ్రహ ప్రభావం వల్ల చాలా నలిగిపోతూ ఉంటారు. అంతేకాదండోయ్, వాళ్ళు అనుకున్న పనులు ఎంత గట్టిగా ప్రయత్నం చేస్తున్నా ఆటంకాలు పడుతూ ఉంటాయి. నైంటీ పర్సెంట్ అయ్యి టెన్ పర్సెంట్లో ఆగిపోతూ ఉంటాయి. అలా ఉంటున్నప్పుడు మనం ఏం చేయాలంటే, మీరు ఇది శుక్రవారం నాడు సాయంత్రం నలభై ఒక్క మిరియాలు గింజలు లెక్క పెట్టి ఒక బ్లాక్ కలర్ క్లాత్లో కట్టి మీ తల కింద పెట్టుకొని నిద్రపోండి. శుక్రవారం నాడు నలభై ఒక్క మిరియాలు కరెక్ట్గా ఫార్టీ వన్ నలభై ఒకటే ఉండాలి, ఎక్కువ ఉండద్దు, తక్కువ ఉండద్దు. లెక్కించి ఒక బ్లాక్ కలర్ క్లాత్లో వాటిని పెట్టి అలా కట్టి మీ తల కింద, అంటే పిల్లో కింద కానీ బెడ్ కింద కానీ పెట్టుకొని నిద్రించాలి. అది ఆడవారైనా కావచ్చు, మగవారైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. శనివారం నాడు నిద్రలేసి తలస్నానం చేసి ఖచ్చితముగా బ్లాక్ కలర్ డ్రెస్ ధరించాలి. మగవారైతే ఖచ్చితంగా షర్ట్ కానీ టీషర్ట్ కానీ బ్లాక్ ఉండాలి. ఆడవారు కానీ అయితే టాప్ బ్లాక్ ఉండాలి, శారీ అయితే శారీ బ్లాక్ ఉండాలి, డ్రెస్ అయితే డ్రెస్ బ్లాక్ ఉండాలి. ఇది ఖచ్చితంగా ఉండాలి. మీరేం చేయాలి అంటే, మీరు శనివారం నాడు పొద్దున్నే తలస్నానం చేసి బ్లాక్ కలర్ డ్రెస్ ధరించిన తర్వాత మీ దగ్గర ఉన్న ఆ మిరియాలు మూట తీసుకోవాలి. తీసుకొని ఆ క్లాతులో ఉన్నటి మీ చేతిలో పోసుకొని మీరు జేబులో కానీ లేదంటే పర్సులో కానీ లేదంటే క్లాత్లో కానీ జాగ్రత్తగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మీరు అక్కడి నుంచి సరాసరి టెంపుల్కే వెళ్ళాలి. ఏ టెంపుల్కి వెళ్ళాలి? అమ్మవారి టెంపుల్ కానీ అయ్యవారి టెంపుల్ కానీ ఏదైనా పర్వాలేదు. కానీ నవగ్రహాలు ఏ టెంపుల్లో అయితే ఉన్నాయో ఆ టెంపుల్కే వెళ్ళాలి. నవగ్రహాలు చాలా ఇంపార్టెంట్. నవగ్రహాలేని టెంపుల్కి మనం వెళ్ళి పరిహారం చేస్తే పని చేయదు సుమా. కనుక మీరు ఏ టెంపుల్ అయితే మీ నియర్ బైలో మీకు దగ్గరగా నవగ్రహాలు ఉన్న టెంపుల్ ఉందో ఆ టెంపుల్కి వెళ్ళాలి. మీరు ఆ టెంపుల్కి వెళ్ళే ముందు మీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరే ముందు పాదరక్షకులు ధరించరాదు, చెప్పులు వేసుకోకూడదు. మీరు అక్కడి నుంచి సరాసరి రోడ్లోకి వచ్చిన తర్వాత దగ్గరలో ఉందనుకోండి, వీలున్నంత వరకు నడవగలగా ఓపికంటే నేను అక్కడికి నడిచి వెళ్ళగలుగుతాను అనుకుంటే ఏ ఇబ్బంది లేకపోతే నడుచుకుంటూ వెళ్ళడానికి చూడండి. ఒకవేళ ఎవరికన్నా ఇబ్బందిగా ఉంది, మేము అంత దూరం నడవలేము, కొంచెం లాంగ్ అవుతుంది అనుకున్నవారు తప్పనిసరి పరిస్థితుల్లో అయితే బైక్లో కానీ కార్లో కానీ ఆటోలో కానీ టెంపుల్ దగ్గరికి వెళ్ళండి. ముఖ్యంగా మీ ఇంటి దగ్గర నుంచి టెంపుల్ దగ్గరికి నడుచుకుంటా వెళితే మంచిది. ఇది మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి. ఎవరికన్నా ఇబ్బంది అయితే మీరు ఎలాగైనా వెళ్ళొచ్చు, ట్రావెల్ చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి వెళుతున్న దారిలో మీ దగ్గర ఉన్న నలభై ఒక్క మిరియాలు చేతిలో పట్టుకొని ఒక్కొక్కటి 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 అలా దారిలో వదులుకుంటూ వెళ్ళిపోవాలి. వెనక్కి తిరిగి చూడకూడదు. ఒక్కో మిరియాలు గింజ ఒక్కో మిరియాలు గింజ అలా చేతిలో పట్టుకొని one by one one by one అలా వదులుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. గుడి దగ్గరికి వెళ్ళే లోపల మీ దగ్గర ఉండే నలభై ఒక్క మిరియాలు గింజ దారిలోనే వదిలేసేయాలి. వదిలేసిన తరువాత మీరు టెంపుల్ లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని తొమ్మిది ప్రదక్షిణాలు నవగ్రహాల చుట్టూ తిరిగి మళ్ళీ కాళ్ళు కడుక్కొని అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ గుడిలో ఎవరుంటే ఎవరు, శివుడైతే శివుడు, అమ్మవారు అయితే అమ్మవారు, రామాలయం అంటే రామాలయం, ఏదైనా పర్వాలేదు, దర్శనం చేసుకొని అక్కడి నుంచి నేరుగా ఇంటికి వచ్చేసేయండి. ఒకవేళ మీరు ఇంటి దగ్గర నుంచి టెంపుల్ దగ్గరికి నడుచుకొని వెళ్ళడం కుదరలేదు, కొంచెం దూరం ఉంది అనుకోండి, చెప్పులు వేసుకోకుండా టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మీరు నవగ్రహాల దగ్గరికి వెళ్ళకూడదు. మిరియాలు దారిలో వదలకపోతే నవగ్రహాల దగ్గరికి వెళ్ళకూడదు. మీరు ఏం చేయాలి, కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి ఆ టెంపుల్ మొత్తం, అంటే నవగ్రహాలు కాకుండా టెంపుల్ మొత్తం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ఈ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నప్పుడే మీ చేతిలో ఉన్న నలభై ఒక్క మిరియాల గింజ ఒక్కొక్కటి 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 అలా వదిలేసేయాలి. అలా నలభై ఒక్క మిరియాలు ఆ టెంపుల్ చుట్టూ మొత్తం వదిలేసిన తరువాత వచ్చి నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి అప్పుడు కాళ్ళు కడుక్కొని మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అప్పుడు అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలి. వీలుంటే దారిలో వదిలేయాలి, లేదంటే నవగ్రహాలు చుట్టక ముందే ఆ గుడి చుట్టూ తిరిగి అక్కడ ఈ నలభై ఒక్క మిరియాలు గింజ వదిలేసిన తర్వాత నవగ్రహాలు తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని కాళ్ళు కడుక్కొని మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళాలి. ఈ చిన్నపాటి పరిహారం మీరు చేస్తే మీకు అనుకున్న పనులు కానీ, మీకుండే శనిగ్రహ ప్రభావం ఒక ప్రభావం కానీ, నరదిష్టి కానీ, దిష్టి దోష్ట దడుపు మొత్తం పటాపంచలైపోతాయి. ఈ చిన్నపాటి పరిహారం చేసుకొని ప్రశాంతంగా ఉండండి. అలాగే మీ మీరు చేస్తున్న పనులు ఎక్కడ ఆటంకాలు లేకుండా చూసుకో. కృష్ణార్పణ.